స్ట్రాబెర్రీ చాక్లెట్ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు వేడి నీళ్ళని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్ట్రాబెర్రీస్ని కూడా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. మీ దగ్గర డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే డార్క్ చాక్లెట్ యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ చాక్లెట్స్ ఉన్నాయి. వీటిని కొన్ని తీసుకొని ఇంకొక బౌల్లో వేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకున్నాను. ఇది కాస్త గట్టిగా అనిపించింది, అందుకే కొంచెం పాలను యాడ్ చేసుకొని బాగా మెల్ట్ చేసేసుకున్నాను. ఎక్కువ పాలు వేసుకోకండి, కొంచెం పాలు వేసుకొని మెల్ట్ చేసుకోండి. ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి చాక్లెట్స్ని. స్ట్రాబెర్రీస్ కావాలంటే చిన్నగా ఉంటే అలాగే వేసేసుకోవచ్చు, పెద్ద పెద్దగా ఉన్నాయి అందుకే పీసెస్గా కట్ చేశాను. త్రీ పీసెస్గా కట్ చేసి ఒక గ్లాస్లో వేసి మనం ప్రిపేర్ చేసుకున్నాం, మెల్ట్ చేసుకున్నాం కదా చాక్లెట్, వాటిని లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా అలాగే అయినా తినేయచ్చు, లేదంటే డీప్ ఫ్రీజర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టారంటే బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత తింటే కూడా చాలా టేస్టీగా ఉండింది. మా పిల్లలకైతే ఇది చాలా చాలా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెష్గా స్ట్రాబెర్రీస్ కనుక దొరికితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడము, అందరికీ చాలా నచ్చుతుంది. ఈ విధంగా నేను గ్లాస్ మొత్తం సెట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో ఒక టెన్ మినిట్స్ అలా పెట్టాను. కాస్త కూల్గా అయిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. కాస్త ఎక్కువసేపు పెట్టారంటే ఆ చాక్లెట్ అంతా స్ట్రాబెర్రీకి అతుక్కుపోయి ఇంకా టేస్ట్ చాలా బాగుండింది. మరి కూల్గా పెట్టొద్దు పిల్లలకి అనుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి ఇచ్చేయండి. చాలా చాలా బాగుండింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye. Strawberry chocolate ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు వేడి నీళ్ళని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్ట్రాబెర్రీస్ని కూడా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. మీ దగ్గర డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే డార్క్ చాక్లెట్ యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ చాక్లెట్స్ ఉన్నాయి. వీటిని కొన్ని తీసుకొని ఇంకొక బౌల్లో వేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకున్నాను. ఇది కాస్త గట్టిగా అనిపించింది, అందుకే కొంచెం పాలను యాడ్ చేసుకొని బాగా మెల్ట్ చేసేసుకున్నాను. ఎక్కువ పాలు వేసుకోకండి, కొంచెం పాలు వేసుకొని మెల్ట్ చేసుకోండి. ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి చాక్లెట్స్ని. స్ట్రాబెర్రీస్ కావాలంటే చిన్నగా ఉంటే అలాగే వేసేసుకోవచ్చు, పెద్ద పెద్దగా ఉన్నాయి అందుకే పీసెస్గా కట్ చేశాను. త్రీ పీసెస్గా కట్ చేసి ఒక గ్లాస్లో వేసి మనం ప్రిపేర్ చేసుకున్నాం, మెల్ట్ చేసుకున్నాం కదా చాక్లెట్, వాటిని లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా అలాగే అయినా తినేయచ్చు, లేదంటే డీప్ ఫ్రీజర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టారంటే బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత తింటే కూడా చాలా టేస్టీగా ఉండింది.
మా పిల్లలకైతే ఇది చాలా చాలా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెష్గా స్ట్రాబెర్రీస్ కనుక దొరికితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడము, అందరికీ చాలా నచ్చుతుంది. ఈ విధంగా నేను గ్లాస్ మొత్తం సెట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో ఒక టెన్ మినిట్స్ అలా పెట్టాను. కాస్త కూల్గా అయిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. కాస్త ఎక్కువసేపు పెట్టారంటే ఆ చాక్లెట్ అంతా స్ట్రాబెర్రీకి అతుక్కుపోయి ఇంకా టేస్ట్ చాలా బాగుండింది. మరి కూల్గా పెట్టొద్దు పిల్లలకి అనుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి ఇచ్చేయండి. చాలా చాలా బాగుండింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.